హాయ్, నేను చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను మొక్క విలాపం పాట గురించి మీతో చెబుతాను. ఒక మొక్క తనను తొక్కుకుంటూ పోతున్న మానవుడితో ఇలా మొర పెట్టుకుంటుంది. దాని ఉపయోగాలు చెప్పి కన్నీరు పెట్టుకుంటుంది. తనని తొక్కవద్దు అని, తనను పీకి దాని ప్రాణాలు తీయవద్దు అని విలపిస్తున్న పాట ఇది. విందామా?
మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు, మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు. దోసెడు నీళ్లు విసిరితే చాలు తోడవుతాను, నీకు మేలవుతాను. మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు, మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు. పెరటిలోన చెట్టవుతా, చేనులోన మానవుతా. పెరటిలోన చెట్టవుతా, చేనులోన మానవుతా. దినచర్యలన్నిటిలోనూ తోడు నీడ నేనవుతా. మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు, మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు. నీవు పూజ చేసుకుంటే పెరటిలోన పువ్వవుతా, మందార పువ్వవుతా. నీవు పూజ చేసుకుంటే పెరటిలోన పువ్వవుతా, మందార పువ్వవుతా. ఆరోగ్యం పెంచేందుకు ఆకుకూర నేనవుతా, కాయగూర నేనవుతా. మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు, మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు. చేనులోన మానైతే నీకు నీడనిస్తాను, అలసట తీరుస్తాను. నీవు వంట చేసుకుంటే ఇంధనం నేనవుతా, ఆదాయం పెంచుతా, ఆదాయం పెంచుతా. మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు, మొక్కను బాబు నన్ను తొక్కకు బాబు.
మొక్కలను రక్షించుకోవడం మన అందరి బాధ్యత. వృక్షో రక్షతి రక్షితః. మొక్కల్ని మనం కాపాడితే మొక్కలు మనల్ని రక్షిస్తాయి.